అందరికీ నమస్కారం అండి. ఇక్కడికి వా- వచ్చిన డిగ్నిటరీస్ అందరికీ, పెద్దవాళ్ళందరికీ, చిన్నపిల్లలు ఉంటే చిన్నపిల్లలందరికీ కూడా ఆ, ఆ, మీ హనుమాన్ నుంచి ఒక వార్మ్ లవ్ ఇవ్వడానికి ఇక్కడికి వచ్చాను. బట్ ఫస్ట్ ఆఫ్ ఆల్, నేను చిన్నప్పటి నుంచి ఒక చాలా పెద్ద స్కూల్లో చదువుకున్నాను. పెద్ద స్కూల్ అంటే సైజ్, ఎక్స్టెంట్, ఆ స్కూల్లో చదువుకున్నా. హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ అని, మూడు వందల ఎకరాలు స్కూల్. సో అదే స్కూల్ నుంచి మన చీఫ్ మినిస్టర్స్ కానీ, ఇప్పుడు మైక్రోసాఫ్ట్ సీఈఓలు కానీ చాలా మంది ఆ స్కూల్ నుంచి ఉన్నారు. నాకు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది, ఆ ఇది కోఇన్సిడెన్సా లేకపోతే ఇంతమంది ఆ, పెద్ద పెద్ద వాళ్ళు, చాలా అచీవ్ చేసిన వాళ్ళంతా ఆ స్కూల్ నుంచి ఎలాగున్నారు అని. అంటే క్రికెటర్స్ ఉన్నారు, పొలిటీషియన్స్ ఉన్నారు, పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీస్ ని ఇప్పుడు హెడ్ చేసిన వాళ్ళు ఉన్నారు, సినిమా స్టార్స్ ఉన్నారు. ఎలాగా అని ఆలోచిస్తే నాకు ఒక కోర్ లెవెల్లో నాకు అనిపించింది ఏంటంటే, కొంచెం ఫ్రీగా ఓపెన్ మైండ్ గా ఉండే అవకాశం ఆ స్కూల్ నాకు చిన్నప్పటి నుంచి కల్పిస్తూ వచ్చిందండి. ఇది చూస్తే, ఈ ప్రెమిసెస్ చూస్తే నాకు అలాగే అనిపించింది. సో I think ఇక్కడ నుంచి రాబోయే పిల్లలకి ఫస్ట్ మెట్లో, అంటే వాళ్ళు చిన్న పిల్లలు ఉన్నప్పుడు ప్రిమిటివ్ ఏజ్, అసలు ఇప్పుడు వాళ్ళ సెన్సెస్ ఫామ్ అయ్యే టైంలో ఇలాంటి ఒక ఓపెన్ స్పేసెస్, ఇలాంటి ఆ, చెట్ల మధ్య, ఇందాక నాకు చెప్తున్నారు, ఆ, మన చైర్మన్ గారు చెప్తున్నారు, స్కూల్ చైర్మన్ గారు, ఇక్కడే యానిమల్స్ ని పెడతాము, యానిమల్స్ ని చూపిస్తాం, బుక్ లో చూపెట్టాం కదా, డైరెక్ట్ గా చూపిస్తాం అంటున్నారు. సో ఇలాంటి ఒక గ్రేట్ ఎక్స్పీరియన్స్ పిల్లలందరికీ రావడం అనేది, it is not only about education, వాళ్ళ ఓవరాల్ డెవలప్మెంట్ కి, ఓవరాల్ గ్రోత్ కి హెల్ప్ అవుద్ది. సో I wish ఈ స్కూల్ యాజమాన్యానికి, మిగతా వాళ్ళందరికీ చాలా చాలా గ్రాండ్ సక్సెస్ అవ్వాలని, ఇంకా చాలా మంది పిల్లలు ఇక్కడ చేరాలని I wish them all the very best and.